రెండు ద్వారాల గురించి, రెండు మార్గాల గురించి దేవుడు చెప్తున్నాడు. మన ఇరుకు ద్వారము, తర్వాత విశాలమైన ద్వారం అనే విషయం మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ చెప్పేటప్పుడు ఇక్కడ కూడా 13వ వచన భాగాన్ని ఆరంభాన్ని మనం చూస్తే ఇరుకు ద్వారం ప్రవేశించుడే అన్నాడు. మళ్ళీ వెంటనే ఏం చేస్తున్నాడు? ఇరుకు ద్వారం గురించి మాట్లాడడం లేదు.
నాశనం.
ఇక నాశనమునకు పోవు ద్వారము వెడల్పును విశాలమునై ఉన్నది అంటున్నాడు. మరి ఎందుకు ఇక్కడ ముందుగానే ఇరుకు ద్వారం గురించి చెప్పాడు? కానీ ప్రస్తావించిందేమో ఇక్కడ ఫస్ట్ ఇరుకు ద్వారం అని చెప్పాడు, కానీ చివరిగా మళ్ళీ వాడి గురించి వివరణ ఇస్తున్నాడు అనుకోండి. కానీ మొట్టమొదటిగానే ఇరుకు ద్వారం ప్రవేశింప పోరాడు అంటే దాని అర్థం ఏంటంటే ఖచ్చితంగా దాని మీద మనం ఫోకస్ చేయాలని అర్థం. అంటే రక్షణ పొందేవారు కొద్ది మందా ఎక్కువ మందా అని కాదు నీకు కావాల్సింది. నీ మటుకు నువ్వేం చేయాలంటే ఇరుకు ద్వారం ప్రవేశించడానికి పోరాడండి అన్నాడు. అంటే ఇరుకు ద్వారం ప్రవేశించడానికి పోరాటం ఉంటుందా? అంటే పోరాటం అంటే అర్థం ఏంటి? మేము అందరూ కూడా ఈరోజు మనం గమనిస్తే ప్రతి వ్యక్తి కూడా ఏమంటారంటే మేము పరలోకం వెళ్ళాలి, మేము పరలోకం వెళ్ళాలి అందరూ అనుకుంటారు. అయితే అలా వెళ్ళాలనుకుంటున్న క్రమంలో నిజంగా వెళ్ళేవారు ఎందరు అంటే కొందరే.
కొందరే.
మరి మిగతా వాళ్ళందరూ ఏమైపోయారు? ప్రవేశింప చూస్తారంట కానీ అది వారి వల్ల కాదు అంటున్నాడు. అది మనం గమనించాలి. కాబట్టి లేఖన భాగాన్ని గమనించినప్పుడు ఇక్కడ మరి మత్తయ్య గారు అదే విషయాన్ని మాట్లాడుతూ అంటున్నాడు. ఈయన కాస్త సూటిగా చెప్తున్నాడు అనమాట. ఏమంటున్నాడంటే అంటే సూటిగా చెప్పిన దాన్ని ఆ సూటిగా రాస్తుండే మనం. ఈయన ఏమంటున్నాడంటే నాశనము పోవు ద్వారము వెడల్పును విశాలం.
వెడల్పు, విశాలం.
డైరెక్ట్గా చెప్పేసాను, నాశనం పోవాలనుకున్నావా ఆ దారి వెడల్పుగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది అని చెప్పేశాడు. లేక జీవనంలో పోవాలనుకుంటున్నావా, జీవనంలో పోవు ద్వారము ఇరుకుగా ఉంటుంది, సంకుచితంగా ఉంటుంది.
ఆ దారి సంకుచితం.
ఇరుకు ద్వారం ప్రవేశింప పోరాడాలి అంటే నిజంగా ఎందుకు పోరాడాలంటున్నాడు అంటే వాస్తవానికి ఇక్కడ మత్తయ్య గారు చెప్పారు ఆ మాట. ఈ పోరాటం అనగానే ఎందుకు ఆ మాట అన్నాడంటే ఇందులోనే 14 చివరిలో అన్నాడు చూడండి, మాట ఏమన్నాడు మత్తయి 7:14లో.
జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను కొందరే.
ఓకే, దాన్ని కనుగొను వారు కనుగోవాల. అంటే ఇరుకు ద్వారాన్ని అది మనందరికీ స్పష్టంగా కనపడేటట్లు ఉండదు అనమాట. దాన్ని కనుగోవాల, ఎక్కడున్నది, ఏంటిదో, ఎలా వెళ్ళాలని. ఆ కనుగొనే విషయంలోనే చాలామంది ఫెయిల్ అయిపోతారు. అందుకే ప్రవేశించేవారు కొందరే అన్నారు.
కొందరే.
కాబట్టి.